కల్లుడి కలబడి సీఎం. జై జగన్, జై జగన్. అవినాష్ రెడ్డి గారి నాయకత్వం, అవినాష్ రెడ్డి గారి నాయకత్వం. We want justice. We want justice. We want justice. We want justice. We
Down down C M! Down down C M! ఆపాలి, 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 ఆపాలి. పీపీపీ ప్రభుత్వమే, పీపీపీ వద్దు, ప్రభుత్వమే వద్దు. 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 పీపీపీ వద్దు.
కలపరాని సీఎం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, అవినాష్ రెడ్డి గారి నాయకత్వం, అవినాష్ రెడ్డి గారి నాయకత్వం.
చంద్రబాబు నాయుడు గారేమో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏ మెడికల్ కాలేజు పూర్తి చేయలేదని ఆయన అసెంబ్లీలో చెప్తారు. ఇవాళ చూస్తే మనం దాదాపు ఆయన ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఆయన తీస్ తీసుకురావడం మనం చూసాం. అందులో భాగంగానే ఐదు మెడికల్ కాలేజీలు ఆయన ప్రారంభించి అందులో ఏడు వందల యాభై సీట్ల దాకా ఈరోజు ఎంబీబీఎస్ చదువుతున్నారు విద్యార్థులు. అలాగే మిగతా పన్నెండు మెడికల్ కాలేజీలు కూడా ఒక నాలుగు వేల కోట్లు మాత్రమే ఈ బడ్జెట్లో ప్రవేశపెడితే అవి కూడా పూర్తయి రేపొద్దున పేద ప్రజలకు, పేదలకు ఆరోగ్యం కానీ వాళ్ళకి విద్య కానీ అందే అవకాశం ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం కేవలం వాళ్ళు సొమ్ము చేసుకోవడానికే ఒక లక్ష కోట్లు పెట్టి ఒక క్యాపిటల్ కడుతున్నారే కానీ వాళ్ళు పేదల కోసం ఆలోచించి ఒక మెడికల్ కాలేజీనైనా తీసుకొచ్చారా? ఆయన నలభై ఏళ్ళ ఇండస్ట్రీలో కనీసం ఒక మెడికల్ కాలేజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చాడా? అదే అడుగుతున్నాం మేము ఈరోజు ఈ విద్యార్థి విభాగం తరపున. మేము ఇక్కడ పులివెందుల మెడికల్ కాలేజీలో వచ్చి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చూపిస్తున్నాం. మెడికల్ కాలేజీ కట్టింది ఘనత కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మెడికల్ కాలేజీ తీసుకొచ్చాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే తీసుకొచ్చారు. ఈ టీడీపీ ప్రభుత్వం కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఏనాడు ఏ మంచి పని చేయలేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రులందరూ తన ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ వాళ్ళే సాక్షులు. ఈ మెడికల్ కాలేజీ పూర్తి కాలేదని అందరికీ ఈ విషప్రయోగం చేస్తున్నారు. కానీ ఇక్కడ వచ్చి చూస్తే వాళ్ళకి తెలుస్తుంది, ఆయన కేవలం ఎనభై పర్సెంట్ కట్టి ఒక్క ఇరవై పర్సెంట్ మాత్రమే కట్టలేదు. అది ఈ కూటమి ప్రభుత్వం పూర్తి చేసి ఉంటే ఈరోజు ఇక్కడ కూడా మెడికల్ కాలేజీ ప్రారంభమయ్యేది. కాబట్టి మేము చెప్తున్నాం, మా విద్యార్థి విభాగం తరపున మేము రేపొద్దున రాజధానికైనా వస్తాము, మేము రాజధాని ముట్టడైనా చేస్తాము. ఇది ఈ రోజుతో ఆగిపోదు. తప్పకుండా మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇవి అన్నీ ప్రైవేటీకరణ చేయకుండా ఆపి ఇది ప్రభు ప్రభుత్వ ఆస్తిలాగే ఉంచాలని మేము కోరుతూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాం.
మీడియా మిత్రులకందరికీ నమస్కారం.
Thank you Naidu అన్న.
మరి ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ ప్రైవేటీకరణ చేయాలని ఆలోచించిందో దాన్ని రద్దు చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు యువజన విభాగం నుంచి ఈరోజు ప్రతి ఒక్కరూ ఇక్కడ పులివెందుల మెడికల్ కాలేజ్లో పాల్గొనడం జరిగింది.
నాయకుడు చెప్పిన ప్రతి మాట అక్షర సత్యం. ఈ పీపీపీ మోడల్ కావచ్చు, ప్రైవేటీకరణ కావచ్చు, మనం ఎప్పుడూ ముందుండి అడ్డుకుంటాం, ఖచ్చితంగా అడ్డుకుని తీరుతామని చెప్తున్నాము. ఇంకపోతే నీలవర్ధన్ రెడ్డి.
నిరసన దీక్ష కోసం పాల్గొనడం జరిగింది.
అనుబంధ విభాగం అధ్యక్షులకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
మరి అంతేకాకుండా ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈరోజు ఈ ప్రైవేటీకరణ ఎందుకు చేస్తున్నాడంటే కేవలం ఇది ఆయన సొంత మనుషుల జేబులు నింపుకోవడానికి, ఆయన కమిషన్లు పొందడానికి.
ఈరోజు ఈ యొక్క మన నిరసన కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం
ఈరోజు ఈ ప్రైవేటీకరణ చేస్తే ఆయన కమిషన్లు వస్తాయని చెప్పి మాత్రం ఈరోజు ఈ ప్రైవేటీకరణ చేస్తున్నాడు. మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడమే కాకుండా అందులో పది మెడికల్ కాలేజీలు ఏదైతే forty to eighty percent completion స్టేజ్లో ఉన్నాయి, ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి.
ఈరోజు ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేసిన చంద్రబాబు నాయుడు గారిని నేను సభా వేదిక ఒకటే అడుగుతున్నాం. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన పేదల యొక్క మంచి జరగాలనే ఉద్దేశంతో పేదవాళ్లకు అన్ని విధాలుగా అనుబంధాలతో అందరికీ విద్య వైద్యం ఉండాలనే ఉద్దేశంతో మెడికల్ కాలేజీ నిర్మిస్తే ఈ మెడికల్ కాలేజీ మీ ముందు మీరు ప్రైవేటీకరణ చేసి మీరు డబ్బులు సొమ్ము చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రైవేటీకరణ చేస్తున్నారు.
టూ థౌజండ్ ట్వంటీ త్రీలో టూ థౌజండ్ ట్వంటీ త్రీకి ప్రారంభించినాం ఐదు మెడికల్ కాలేజీలు. నూట యాభై సీట్లు చొప్పున ఒక్కొక్క కాలేజీకి ఐదు కాలేజీలకు ఏడు వందల డెబ్బై సీట్లు మేము ఈరోజు మా ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో కేటాయించడం జరిగింది. కావున ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అయితే కాదు.
దీనికి ఎంతో మంది కాదు, ఒప్పుకునే ప్రసక్తి లేదు.
ఎందుకంటే పేద విద్యార్థులు ఈరోజు ఒక డాక్టర్ కావాలని ఉద్దేశిస్తే ఆయా వాళ్ళు ఏమి చదువుకోలేని పరిస్థితి.
ఈ దీనికోసం ఎంత దూరమైనా వెనుకాడదు, ఇలాంటి నిరసన కార్యక్రమాలు ఎంత దూరమైనా తీసుకెళ్తామని చెప్పి సమావేశంగా తెలియజేసుకుంటూ ఈ రోజు మీరు పీపీపీ విధానం అన్నారు.
ప్రైవేట్ కాలేజీలు లలో పోయి కోట్ల డొనేషన్లు కట్టాల్సిన అవసరం అయితే వస్తుంది.
పీపీపీ విధానం ద్వారా మీరు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్నారు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నారు, చేస్తున్నారు, ఇలాంటి అన్ని రకమైనటువంటి అన్ని అమ్ముకుంటూ మీరు గవర్నమెంట్ వాళ్ళు, మీరు గవర్నమెంట్ వాళ్ళు మీరు గవర్నమెంట్ ప్రైవేటీకరణ చేసి ఆ దానికి అనుబంధాలను ప్రైవేటీకరణ చేసి మీరు కూడా ప్రైవేట్ పరంగా నడుచుకోవాలి ఒప్పుకుంటే నేను హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అదే గవర్నమెంట్ కాలేజ్ ఉంటే వాళ్ళకు ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది వస్తుంది. ఒక ప్రైవేట్ కాలేజీలలో చదవాలంటే అంత డబ్బు పెట్టుకునే స్తోమత ఉండదు. కాబట్టి ఈ ఈ ఈ ఈ ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే ఉందో ఎప్పుడు కమర్షియల్గా ఆలోచించే ప్రభుత్వం. కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పేదల కోసం ప్రజల కోసం పనిచేసిన ప్రభుత్వం మాది అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Thank you Harinarayana Reddy stage.